ఒక ఏనుగు ఒక కుక్క ఒకేసారి గర్భం దాల్చాయి. మూడు నెలల నిండగానే కుక్క ఆరు కుక్క పిల్లలకు జన్మనిచ్చింది. ఆరు నెలల తర్వాత కుక్క మళ్లీ గర్భం దాల్చింది, మరో ఆరు కుక్క పిల్లలకు జన్మనిచ్చింది. తొమ్మిది నెలలు పూర్తయ్యేసరికి మరొక అర డజన్ పిల్లలను కనింది. ఈ ప్రక్రియ ఇలా కొనసాగుతూనే ఉంది. పద్దెనిమిది నెలలు నిండగానే ఏనుగు దగ్గరికి కుక్క వచ్చి, అసలు నీవు గర్భవతివేనా? మనిద్దరం ఒకేసారి గర్భం దాల్చాం. ఆ తర్వాత నేను మరొక మూడు సార్లు గర్భం దాల్చాను. డజను పిల్లలకు జన్మనిచ్చాను ఈ మధ్యకాలంలో. అవి ఇప్పుడు పెరిగి నా అంతమయ్యాయి. నీవేమో ఇంకా కడుపుతోనే ఉన్నావు. అసలు ఏం జరుగుతోంది? నీవు అర్థం చేసుకోవడం కొంచెం కష్టమే. నా కడుపులో కుక్క పిల్ల లేదు, ఏనుగు ఏనుగు పిల్ల. నేను రెండేళ్లకు ఒకసారి ఒక ఏనుగు పిల్లకు జన్మనిస్తాను. నా బిడ్డ నేల మీద పడగానే భూమికి అర్థమవుతుంది. నా బిడ్డ రోడ్డు దాటుతుంటే జనమంతా నిలబడి ఆరాధనగా చూస్తారు. ఒక అరుదైన అద్భుతాన్ని నేను మోస్తున్నాను. ఇతరుల కలలు తీరుతూ ఉంటే మీ మీద మీరు నమ్మకాన్ని కోల్పోవద్దు. ఇతరుల బలాలు చూసి అసూయ పడవద్దు, నిరాశ చెందవద్దు. మీ కలలు నిజం కాలేదని అసహనం వద్దు. మీకు మీరే చెప్పుకోండి, నాకు సమయం వస్తుంది. నా కల నిజమైనప్పుడు ప్రజలు నన్ను ఆరాధనతో ఆహ్వానిస్తారు. Good luck.